కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. పుంగనూరులోని స్థానిక కోనేరులో కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించనున్న కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి ప్రజలందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా హిందూ జాగరణ సమితి సభ్యులు తెలిపారు.
జై శ్రీరామ్. పుంగనూరు మరియు పరిసర ప్రాంత భగవద్బంధువులందరికీ హిందూ జాగరణ సమితి తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి కార్తీక మాసంలో కూడా హిందూ జాగరణ సమితి తరపున మన వారసత్వ సంపద అయినటువంటి కోనేరులో కార్తీక దీపోత్సవము జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అలాగే ఈసారి కూడా ఈ ఇరవై ఐదో తేదీ సోమవారము సాయంత్రము అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో కార్తీక దీపోత్సవము నిర్వహించడం జరుగుతుంది. సమస్త భక్తాదులు ఈ పుణ్య కార్యంలో పాల్గొని ఆ హరిహరుల కృపకి పాత్రలు కావాలని చెప్పి హిందూ జాగరణ సమితి తరపున విన్నవించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కార్తీక దీపోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. కానీ ఈ సంవత్సరం వర్షం కారణంగా, వర్షం వల్ల పనులు ఆలస్యం అవడం చేత చివరి సోమవారం అంటే ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇరవై ఐదవ తేదీ సోమవారం సరిగ్గా ఆరు గంటలకు మన కోనేటి వద్దకు చేరుకుని హిందూ జాగరణ సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించే కార్తీక దీపోత్సవానికి హాజరై దీపో దీపాన్ని వెలిగించి హరిహరుల యొక్క ఇద్దరి యొక్క కృపా కటాక్ష అనుగ్రహ వీక్షణాలకు పాత్రులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి హిందూ బంధువు రావడమే కాకుండా తెలియని పది మందికి చెప్పి మరీ ఈ యొక్క కార్యక్రమానికి తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా గైర్హాజరు కాకుండా తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
ప్రత్యేక అలంకరణలతో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. పుంగనూరు స్థానిక కోనేటి యందు వెలసి ఉండు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ఆఖరి శనివారం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించి ప్రత్యేక అలంకరణలతో భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు.
జనసేన శంఖారావం కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ సోమవారం ఉదయం పది గంటలకు పుంగనూరులోని బాలాజీ థియేటర్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని జనసేన నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ అభిమానులు, పుంగనూరు నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని జయప్రదం చేయవలసినదిగా జనసేన నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిన్నారాయల్, పగడాల రమణ, శివకుమార్ రెడ్డి, విరూపాక్షి, నరేష్ తదితర జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. గత కొన్ని రోజుల ముందు పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు మా నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. అందుకుగాను పుంగనూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున జనసేన పార్టీ శంఖారావం పూరించే కార్యక్రమంలో ఈ సోమవారం ఇరవై ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు పుంగనూరు పట్టణం బాలాజీ థియేటర్ నందు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనబోతున్నారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు వారు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు, శివదత్ గారు కూడా పాల్గొనబోతున్నారు. శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ భారీ ఎత్తు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మీడియా ముఖంగా జన సైనికులకు, జనసేన నాయకులకు, వీర మహిళలకు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున విచ్చేసి జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఈ సోమవారం ఉదయం పది గంటలకు బాలాజీ థియేటర్ కాడ యాత్ర ప్రారంభమగును. అక్కడి నుంచి ఎంబీటీ రోడ్డు మీదుగా గోకుల్ సర్కిల్ నందు స్పీచ్ ఇవ్వడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అక్కడి నుంచి వేణుగోపాల్ రెడ్డి గారి స్వగృహం నందు భోజన కార్యక్రమాలు స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆనందదాయకమైన ఇదే మా అపూర్వ స్వాగతాలతో పలుకుతూ ఈ విజయాన్ని, ఈ ర్యాలీ విజయవంతంగా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి కూడా అందరికీ సంపూర్ణ సాగర స్వాగతం పలుకుతున్నాం.
అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, సోమవారం నాడు ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు మీకు అందరికీ తెలిసిందే, గత వారం రోజుల ముందు మన పుంగనూరు నియోజకవర్గంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇటీవలే మన జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని జనసేన పార్టీలో చేరినటువంటి ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా పార్టీలో జాయిన్ అయిన తర్వాత పుంగనూరు నియోజకవర్గానికి విచ్చేసిన శుభ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో ఉండే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు శంఖారావం ర్యాలీని పూరించదలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి మన జనసేన పార్టీ చిత్తూరు జిల్లాల జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఘనవిజయం చేయవలసిందిగా పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కూటమి కూటమి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మరియు ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో నుండి ప్రజలందరికీ కూడా వినియోగించుకుంటాం. ఈ కార్యక్రమం సోమవారం నాడు పదకొండు గంటలకు బాలాజీ థియేటర్ స్టార్ట్ అయ్యి ర్యాలీగా వచ్చి గోకుల్ సర్కిల్లో ముగింపు సభ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చదల స్వగ్రామం నందు ఇక్కడ భోజనం కార్యక్రమం ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.